హలో ఫ్రెండ్స్, నిన్న ahmadabadలో జరిగిన ప్లేన్ క్రాష్ అలాంటి ప్రమాదాలు మళ్ళీ ఫ్యూచర్లో జరగకుండా అయితే మనం దేవుణ్ణి ప్రార్థిద్దాం, దేవుణ్ణి కోరుకుందాం. సెకండ్లోనే అంటే రెప్పపాటులో రెండు వందల యాభై మందికి పైగా ప్రాణాలు అయితే గాల్లో కలిసిపోయాయి. ఇప్పుడు మనం ఈ వీడియోలో దానికి గల కారణాలు, అలాగే ఇలా జరిగితే బాగుండు అంటే అలా జరిగి ఉంటే రెండు వందల యాభై మందికి పైగా ప్రాణాలు అయితే పోయి ఉండేటే కాదు. సో ఇప్పుడు మనం ఈ రెండు పాయింట్ల గురించి డిస్కస్ చేద్దాం. ఇక మనం వీడియోలోకి వెళ్తే ముందుగా అసలు ఆ ప్లేన్ క్రాష్ అవ్వడానికి కారణాలు అంటే ఇక్కడ ఒకటి పదికి ఆ ప్లేన్ బయలుదేరాలి. అలాంటిది ఒకటి యాభై ఐదుకి అంటే మధ్యాహ్నం ఒకటి యాభై ఐదుకి అది స్టార్ట్ అయిందంటే అది అక్కడ సాంకేతిక లోపమని వాళ్ళకి తెలిసింది. కాకపోతే అది చెక్ చేసి ఓకే రెడీ వెళ్ళొచ్చు అని చెప్పంటే స్టార్ట్ అయ్యారు. సో అక్కడ వాళ్ళు తరువుగా చెక్ చేయాలి. అంటే ఇది ఎయిర్లైన్స్ మిస్టేక్, ఎయిర్లైన్స్ నిర్లక్ష్యం. వాళ్ళు గాన జాగ్రత్తగా అంతా పరిశీలించి ఉంటే ఈ పరిస్థితి, ఈ దుస్థితి, ఇలాంటి ప్రమాదం మనం చూసుండకపోయొచ్చాము. ఇక అలాగే కొంతమంది ఆరు నెలల ముందే ఈ ప్లేన్ సాంకేతిక లోపానికి గురైంది అని చెప్పని చెప్తున్నారు. సో ఏది ఏమైనా సరే ఎయిర్లైన్స్ వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అంత క్షుణ్ణంగా పరిశీలించి అప్పుడు టేకాఫ్ చేసి ఉంటే బాగుండేమో అనేది అనిపించింది. ఇక్కడ మెయిన్గా ఎయిర్లైన్స్ వాళ్ళదే మిస్టేక్ అని ఎందుకు చెప్తున్నామంటే ఆ ప్లేన్కి రెండు ఇంజిన్లు ఉన్నాయి కదా, ఆ రెండు ఇంజిన్లు ఫెయిల్ అయిపోయినాయి. అంటే ఎప్పుడు కూడా సరే ఒక ఇంజిన్ ఫెయిల్ అయితే ఇంకొక ఇంజిన్ బ్యాకప్లో ఉంటుంది. అలాంటిది రెండు ఇంజిన్లు ఫెయిల్ అయిపోయాయంటే ఇది ఎయిర్లైన్స్ మిస్టేకే కదా. ఇక అలాగే కొంతమంది అయితే ఆ ప్లేన్కి పక్షులు అడ్డొచ్చాయి, అలాగే సాంకేతిక లోపం అని అని కొంతమంది అయితే రాస్తున్నారు. సో ఇక్కడ పాయింట్ మాట్లాడుకుంటే ప్లేన్ టేక్ ఆఫ్ అయిన within thirty seconds or fifty సెకండ్స్లోనే అది ప్లేన్ డౌన్ అయిపోయింది. అంటే అప్పుడు అప్పుడే పడిపోయి అది పేలిపోయింది అనమాట. అంటే జస్ట్ ఇమాజిన్, దానికి ఏమైనా పక్షులను అడ్డొచ్చుంటాయా? వాళ్ళు కనుక వాళ్ళ పనిని సక్రమంగా చేసి అంత క్షుణ్ణంగా పరిశీలించి ఉంటే ఇలాంటి ప్రమాదం జరిగి ఉండకపోయి ఉండొచ్చు. మరికొంతమంది అయితే ఆ ప్లేన్లో వెయిట్ ఎక్కువైపోయింది, అందుకనే అది ఆ వెయిట్ వల్ల పైకి ఎగరలేకపోయిందని చెప్పి చాలామంది చెప్తున్నారు. సో ఎవరైనా సరే ప్లేన్లో ప్రయాణించే వాళ్ళు వాళ్ళు లగేజీలతో వెయిట్ తీసుకెళ్ళక నార్మల్గా వెళ్తారా ఏంది, ఖాళీగా వెళ్తారా? వెళ్ళరు కదా. సో లగేజ్తోనే వెళ్తారు, వెయిట్తోనే వెళ్తారు. సో ఆ వెయిట్ని బట్టే ఆ ప్లేన్ అనేది స్టేబుల్గా ఉండాలి, ఆ వెయిట్కి స్టేబుల్గా ఉండాలి. సో మీరు బాగా గమనిస్తే ఎప్పుడైతే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయో అప్పుడే చాలామందికి పక్షులు అడ్డు వస్తాయి, తర్వాత వెయిట్ ఎక్కువ అయిపోద్ది, తర్వాత చాలా రకరకాల ఆలోచన అయితే వస్తుంటాయి. అలాంటివన్నీ కరెక్ట్ కాదు. ఇక్కడ ఎయిర్లైన్స్ వాళ్ళు జాగ్రత్తగా మొత్తం పరిశీలించి ఉంటే బాగుండేది. ఇక దాని తర్వాత చూసుకుంటే ఇలా జరుగుంటే బాగుండు అని ఎందుకు అనిపించింది అంటే నిన్న ఈవినింగ్ నిన్న నైట్ ఇరాన్కి అలాగే ఇజ్రాయెల్కి ఈ రెండు దేశాలకి యుద్ధమే జరిగింది. అంటే బాంబు దాడి జరిగింది. సో ఆ దాడి జరిగిన తర్వాత ఒక ప్లేను వెనక్కి వచ్చేసింది. సో అలా జరుగునుంటే అలా జరుగునుంటే ఈ ఈ ప్లేన్ టేకాఫ్ అయ్యేది కాదు, ఈ ప్రమాదం జరిగేది కాదు. సో అలా ఆ యుద్ధం ఒక రోజు ముందుగా ఉంటే ఈ ప్రమాదం నుంచి మనోళ్ళు బయటపడి ఉండొచ్చు. ఇక్కడ ఇంకొక చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, ఒకరు ఆ ప్లేను అంతలావున ప్రమాదానికి గురైతే లోపల ఉన్న ఒక అతను బతికాడు. అతన్ని మహర్జాతకుడు అనాలనో ఇంకేమైనా అనాలనో కూడా తెలియట్లా. అంటే ఆ ప్లేన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సరే అసలు వాళ్ళని గుర్తుపట్టలేకుండా చనిపోయారు. అలాంటిది అతను బతికాడంటే అతను మహర్జాతకుడనే కదా. సో అలాగే ఒకరు అహ్మదాబాద్లో ట్రాఫిక్ కారణంగా ఆ ప్లేన్ అయితే మిస్ అవ్వడం జరిగింది. సో వాళ్ళు కూడా ఊపిరి పీల్చుకున్నారు. కాకపోతే ఆ ప్లేన్ యాక్సిడెంట్ ఆ క్రాష్ అయిన తర్వాత చనిపోయారు కదా, రెండు వందల యాభై మందికి పైగా చనిపోయారు. చనిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా సరే, చాలామంది బాలీవుడ్ నుంచి కావచ్చు, టాలీవుడ్ నుంచి కావచ్చు, ఆ పొలిటికల్ నుంచి ప్రతి ఒక్కరు చాలామంది రెస్పాండ్ అయ్యి వాళ్ళకి కండోలెన్స్ అయితే చెప్పారు. సో ఇది చాలా మంచి విషయం. సో ఇక ఫైనల్గా ఇలాంటి ప్రమాదాలు కలలో కూడా జరగకుండా చూసుకోవాలని దేవుణ్ణి అయితే మనం కోరుకుందాం. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. అంటే then thank you, bye bye.